మేము స్వర్ణలో బండలు లేపిన ఇది ఇప్పుడు మీకు చూపించబోతున్నాము. ఆ బండలు మేము చెన్నై వెళ్ళక ముందు బండలు లేపింది. ఒక 80 to 83 ఉండొచ్చు. లైటింగ్ అడ్డం ఉండి బండ్లు మేము లేపిన బండ్లు 84, 83లో లేపిన బండ్లు ఇవి. కబడ్డీ పెట్టారా? ఏ ఊరు ఆడుతున్నారు?
ఫుట్బాల్ అంటారు.
ఫుట్బాలా?
బండి అడ్డం ఉన్నది.
అడ్డం ఉంది ఇది. ఈ బండ్లు తీసుకొచ్చి ఏమైనా ఫుట్బాలా? ఏ ఊరు వాళ్ళు కలిసి ఆడుతున్నారు?
ఇది రామలక్ష్మణ్ మాస్టర్స్ లేపిన బండలు, రాళ్ళు ఇవి చూడండి ఎలా ఉన్నాయో. ఒక్కొక్కటి ఎన్ని కేజీలు ఉంటాయన్న? ఇది
నూట
ఆడ నిలబడి చెప్పు, ఆడ నిలబడి చెప్పు, వీడియో తీసుకుంటున్నా. నూట ఆహా.
ఇవే బండ్లా?
ఇవే సార్ వాళ్ళు లేపినాయి.
అప్పట్లో
లేపినాయి.
172 కేజీ.
172.
172.
ఆహా, రెండు.
చెప్పు, అడుగు గురుగారిని అడిగి తెలుసుకొని కొట్టు.
సరే
ఓకే ఓకే సెల్ఫ్ నాకు ఇది చేస్తుందా? ఎంతమంది టీము మీరు? మీ టీం ఎంతమంది? మేము ఒక బాల్ కొడతాం, ఎలా కొడతాం చూద్దాం. మేము ఒక బాల్ కొడతాం. మీకంటే చిన్నగా ఉన్నాడు కెప్టెన్.
తీస్తా.
మేముండగా ఈ ఫుట్బాల్ మనకు మేమేమన్నా కబడ్డీ తెలుసు కానీ ఫుట్బాల్ మాకు పెద్దగా టచ్ లేదు. మీకు యూత్ కాబట్టి వాలీబాల్, దీని పేరు వాలీబాల్. సారీ సారీ క్షమించాలి. Okay, thank you brother, thank you. Thank you. Thank you team అంతా thank you. Sorry ఏం కావద్దు, సారీ, thank you, thank you.
ఆడ ఎద్దుల పందాల కాడికి వస్తానన్నారు, వచ్చారా?
వచ్చా వచ్చావా?
అక్కడికి వచ్చారా?
ఎద్దుల పైన
బాగా మీరు వస్తున్నారని అప్పుడు ఫోన్ చేశారు.
Good.
Same నీలాగా ఉన్నారు కదా
ఉంటాను. Thank you, nice, thank you, thank you, thank you. పద.
Thanks.
ఇప్పుడే వస్తున్నాం, ఊరు వెళ్దామని వస్తున్నాం.
హైదరాబాద్ ఉంటున్నాం.
బాగాలేదా?
ఓ అలాగా అలాగా.
సరే, మా ఊరు వెళ్ళేసి వస్తాం అంతే. సరే, thank you. 40 సంవత్సరాల దాకా లేపండి, ఇప్పుడు ఎవరు లేపలేదు.
అదే అదే.
ఆ గురువు చనిపోయాడు, జ్ఞాపకార్థం ఆడ పెట్టి
ఆహా.
ఈ మా పొలం, పంట పొలాలు, మా ఊరు దగ్గర వెళ్తున్నాం.
అవును, మా ఊరు దగ్గరికి వెళ్తున్నాం. ఇలాంటి పొలాల్లో మేము పనులు చేసి చూపించు, మాకు చూపించు మా ఆయన చెప్తా.
బండలు చూశారు. చూస్తేనే పలానా వాళ్ళ కోసం ఎంక్వైరీకి వచ్చామని అన్నారు. అంటే అన్నీ చెప్పేశా.
చెప్పారా?
ఆ, చెప్పి వెళ్ళారులే.
గుడ్ గుడ్ గుడ్.
బాగున్నారు కదా?
అంత బాగున్నా, బాగున్నా.
ఆ.
ఊరు దాకా వెళ్ళేసి వద్దాం, వెళ్తున్నాం అంతే.
మళ్ళీ
వస్తాం.
బెంగళూరులో మా ఫ్రెండ్స్
ఉంటారు ఈ
Thank
job చేస్తూ ఉంటారు,
రాత్రి.
you.
మిమ్మల్ని చూపిద్దాం.
ఏ మన రోడ్డు సూపర్గా ఉంది సీను.
అవును సార్, అవును.
వాడు చెప్పడం ఎందుకు కూడా వాడిని మనం వాడి మాట ఫోన్ చేసి తప్పు చేసి
టి రామానాయుడు చారిటబుల్ ట్రస్ట్ కారం చేడు.
2003లో సార్ స్టార్ట్ చేశారు.
ఎస్, ఈ కళ్యాణ మండపం ఆయన కట్టించింది. ఇది లెఫ్ట్లో ఉంది చూడు, ఇది వచ్చింది.
ఇదే సార్? అదే ఇది.
ఇది ఇది ఇది
ఆహా, పెద్ద సార్.
ఫస్ట్ టైం కళ్యాణ మండపం. ఇక కళ్యాణ పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి
జరుగుతున్నాయి. అది ఏదో ఒకటి అవుతూ ఉంటాయి సార్.
అవుతుంది. మేము చిన్నప్పుడు కారం చెట్లు కళ్యాణ మండపం అంటే ఇది.
పోలీస్ స్టేషన్ పక్క.
అంటే మనకి అప్పుడంతా ఊర్లో పొలాలు, మా ఊరు వెళ్ళిపోతున్నాం.
అదేలేండి, ఊహ తెలియదు
ఈ పొలాలన్నీ మేము కోతలు కోసి పనులు చేసి నేను లెఫ్ట్లో పోయి ఇప్పుడు కొంచెం మా మెట్ట అయింది. ఇంతకుముందు ఎక్కువగా మాగాడే ఉండేది మా ఏరియాలో. మా ఊరు వెళ్ళిపోతున్నాం చూడండి మీకు. Thank you పని.
చేను.
అప్పుడు.
మేము ఊరు వెళ్ళాం, మాగాడి ఉండేది.
అదేలేండి.
ఉండేది.
ఎర్లీ పెదరడే మేము బయలుదేరదాం డిసైడ్ అయ్యాం.
అసలు డ్యూరేషన్ పెట్టుకుంది అందుకంటే మనం
ఊరు పర్ఫెక్ట్ ఇది.
అంటే మనం
కొంచెం పడుకున్నాము.
వాళ్ళతోటి కొంచెం పని చేసి ఇది ఎంతవరకు పర్ఫెక్ట్ మెయిన్ కాదు, మనం రోజు కరిమాయించుకోవాలి.
ఈ పొగాకు సార్, ఇది పొగాకు.
పొగాకు వేశారు ఈ కుంట దగ్గర. ఇది ఊరు మేము పనులకు వచ్చే ఊరు ఇది.
అదేలేండి.
మాకు పేరు పెట్టింది ఊరు ఈ ఊరు మహాలక్ష్మి. ఈ రంగపేట పని కష్టంగా మనకు.
స్ట్రైట్ వెళ్దాం సార్, రైట్గా?
లేదు, side side బా.
ఇది left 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 left.
Straight.
ఇది మా ఊర్లో పొలం పనులు చేసేవాడు.
అదేలేండి
వెళ్ళొచ్చాం
ఓ మా నల్లి అదే కదా నువ్వు అనేది.
మొన్న మొన్న వెళ్ళేవరా? నీకు వెళ్ళలేదు అక్కడ డింగులు కూడా వచ్చాం, గుర్తుందా?
సార్. ఇలా ఎందుకు కడుతుంటా సార్? ఎండ ఎండ ఇంకా.
నమస్తే, మన దగ్గర కలుద్దాం.
ఇది మనోళ్ళు ఇల్లు పనులు చేస్తారు.
ఆపమంటారు సార్?
ఆగా.
నమస్తే బంగారు తల్లు.
ఏమి బాగున్నారు బాబాయ్?
అదే ఇదిగో లక్ష్మక్క. ఒరే ఒరే ఒరే,
ఓ అక్క, లక్ష్మి అక్క. ఈ అమ్మాయి ఉరుకోవట్లేదు. ఈ అమ్మాయి ఎవరు?
ఇదిగో అన్ని కొత్త కోడలు కదా, పోలికలు అలా ఉన్నాయి.
నేను మా భార్య.
నమస్తే.
బాగున్నా బాగున్నా. ఎవరు ఇది తోట ఇది వేశారు మీరు? తెలుసులే తెలుసు తెలుసులే.
వదిన మన తెలిసింది. ఎన్ని ఎకరాలు మీది?
అమ్మ బాగున్నాయి, అమ్మ వదిన
కొడుకులు కాదు
అంత బాగుంటుంది. ఎన్ని ఎకరాలు ఇది? ఎకరన్నర. వచ్చినట్టేనా కరెక్ట్గా?
అడుగులు ఇయ్యి.
అడుగులా?
ఏమదినా అన్నయ్య అమ్మ అందరు బాగుంటారా?
ఏప్రిల్ కానీ ఇక మొత్తం పోయి
ఓ ఏప్రిల్లో కోస్తారు. ఓహో, అడుగు బాగా ఇదంతా. ఎంత కూలి ఎంత ఇస్తున్నారు వాళ్ళకి అట్లా మనిషికి?
600.
600. ఎన్ని గంటలకు వస్తారు?
పొద్దున 10ంటికి వస్తారు, 5:30 ఏదైనా కొద్దికుంటే 6 అవుతుంది.
6 అవుతుందండి.
ఆ కొట్టుకొని మోసుకొని
మేము మీ దగ్గరికి వచ్చి మాట్లాడదామంటే మా కాలం ఉంది మధ్య వెళ్తున్నాం.
కాలం కాతాని
మీరు ఎటు వస్తారు? ఎటు వచ్చేవాళ్ళు?
కాలం మీరు వెళ్ళి చూసిన కాలమే కదా.
కట్టే బాట ఉంది.
అటు అటు నుంచి రావాలా?
ఆహా, ఇది ఎక్కడ బాట ఉంది?
కాదయ్యా,
తీసుకో, క్లోజ్ కాయ తీసుకో.
కాలం ఎది చూసిందిగా.
టైం అయింది లేకపోతే.
చూసా.
మొన్న వచ్చారయ్యా ఎవరో గానే.
ఒంగోలు వాళ్ళు అంట.
అది అక్కాయిలతో మేము ఎంత పనులు చేసాం వదినమ్మా.
ఒక బొట్టు పెట్టుకొని వచ్చాడు ఒక ఆయన.
వీళ్ళు చిన్నవాళ్ళే, వీళ్ళు లేరు, వీళ్ళు లేడు.
మా అల్లుళ్ళు లేనయ్యా,
ఏసి my
అన్నయ్య కొడుకులేనా, అల్లుళ్ళేనా అన్న.
ఆహా.
మీకేమంటారు మాకు ఎదవరాళ్ళ గుంటలో ఏదైనా
అందరు పొలాల్లో ఉన్నారు, కొద్దిసేపు ఉండాక వచ్చినా బాగుండేది.
మంచి శబర చూస్తారు.
ఇదారు
ఎవరు
అందరు పొలాలు వెళ్ళారు.
అందరు పొలాలే పోయి.
పర్వాలేదా? ఉంటా వస్తా ఉంటా కొంచెం ఉంటా. ఎన్ని గంటలకు? 6 గంటలకు వస్తారు మీరు? రాని రండి రండి రండి.
అనియా అది ఎక్కడ
అందరూ పొలాలకి వెళ్తున్నారా?
వెళ్తున్నారు.
పొగాకు పని అందరూ మొత్తం పొగాకే.
అనియా బాగా చేపించచ్చు కదా, పావులు వస్తున్నాయి అని రోడ్ల వెనక మోదుగా చండాలంగా ఉంది.
అదే ఎండాకాలం బాగా చేస్తారు డెఫినెట్గా. ఏదో చెట్టు.
ఒకరు బాగా చేపిండి. మన ఇల్లు చూస్తానికి వచ్చారు ఎవరు ఒంగోలు వాళ్ళు. ఇల్లు రెండు ఇల్లు చూశారు.
వాళ్ళు
చూసి ఏందో మరి ఈ మనిషి మాట్లాడింది, ధనమ్మ
ఏం మాట్లాడి ఏం అడిగా నేను అడిగారు వదినమ్మా?
ఏం అడిగారు వాళ్ళు,
ధనమ్మ జనాన్ని చెప్పింది.
ధనమ్మ అయితే మాట్లాడింది.
ఎట్టొచ్చారు మరి అంత స్థాయిలోకి అన్నారు. వాడు కష్టపడి ఈడ పని చేసుకున్న వాళ్ళు వినయ్య అందరమి, మా బంధువులేను అని చెప్పారు.
ఎవరిది తోట? ఎవరిది ఇది? ఎవరిది ఇది?
వాళ్ళే చేస్తున్నారు.
వాళ్ళు వేసారు.
బాబా మీరు మీ కౌలుకి వేసిందారా?
ఈ జమ్మి చెట్టు ఉండేది, ఇప్పుడు ఎండిపోయింది, కొట్టేసారు.
కొట్టేసారు.
అప్పుడు ఉండేది మేము
పిడుగుపడిందా చెట్టు? ఆహా. ఆహా.
పొలాలన్నీ
దెయ్యాలు ఉంటాయని భయపెడుతున్నారు.
చిన్నప్పుడు భయం ఉండేది.
దెయ్యాలుంటాయి మళ్ళీ ఏడు నుంచి అది బాగా పోయింది అనేవాడు.
అవన్నీ ఏం మర్చిపోవాలా.
కాదయ్యా, ఒకసారి పిల్లలు తీసుకురాకూడదు అంట.
తీసుకొస్తా ఈ అబ్బాయి.
రాంబాబులు బాబా.